Hi friends, welcome back to my channel. Friends అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో స్వీట్స్లో మీకు ఏ స్వీట్స్ ఇష్టమో నాకు చెప్పేసేయండి. ఈరోజైతే నేను మీ అందరికీ గులాబ్ జామ్ రెసిపీని అయితే షేర్ చేసేసుకుంటున్నాను. నేను ఎలా చేసుకుంటాను అనేది మీకు షేర్ చేసుకుంటాను. సో గులాబ్ జామ్ అనేది మా ఇంట్లో ఆల్ టైమ్ ఫేవరెట్ అనమాట. మా పిల్లలకి, నాకు, అందరికీ ఇష్టం అనమాట. అసలు గులాబ్ జామ్ ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారండి? అందరికీ ఇష్టమే కదా. సో స్వీట్స్ అంటే నాకు బాగా ఇష్టమండి. గులాబ్ జామ్ అనే కాదు, ట్రెడిషనల్ స్వీట్స్ లడ్డు కానీ మడత కాజా ఇలాంటివన్నీ నాకు చాలా చాలా ఇష్టమండి. తింటూ ఉంటాను. కారం కన్నా స్వీట్స్ ఎక్కువ తింటూ ఉంటాను అనమాట. సో ఇంకా పెళ్ళిళ్ళైనా, పెళ్ళి రోజులైనా సరే, లేదా ఇంకా పుట్టినరోజులైనా, ఏదైనా ఫెస్టివల్ నార్మల్గా వచ్చినా మా ఇంట్లో మాత్రం గులాబ్ జామ్ ఉంటుందన్నమాట. సో మీరు మీ ఇంట్లోనూ అంతేనా? అది నాకు కామెంట్ చేయండి. సో ఇప్పుడైతే నేను ఎలా గులాబ్ జామున్ అనేది చేసుకుంటాను. అందులోనూ కొందరికి గులాబ్ జామున్ సరిగ్గా రాదండి, విరిగిపోతుంది అని చెప్తూ ఉంటారనమాట. సో అలా విరగకుండా నీట్గా మనకి షాపుల్లో కొన్నట్టుగా ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను, చూసుకోండి, అలా చేసుకోండి. సో ఎటువంటి కష్టం లేకుండా హ్యాపీగా మీరు మీ గులాబ్ జామున్ చేసుకొని ఇంట్లోనే చేసుకొని తిని ఎంజాయ్ చేయండి, ఓకేనా? సో ఇప్పుడైతే నేను buy one get one gulab jamun powder MTRది తీసుకున్నాను అనమాట. మనకి మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి కదా. నాకైతే 2 ప్యాకెట్లు, ఎప్పుడు చేసినా 2 ప్యాకెట్లు ఖచ్చితంగా చేస్తాను. అది ఫ్రీ వచ్చినా లేకపోయినా సరే. ఎందుకంటే సగానికి సగం స్వీట్స్ నేనే తింటాను కాబట్టి కొంచెం ఎక్కువే చేస్తానండి. ఒక్కసారి చేశానంటే ఓ 3 రోజుల వరకు హ్యాపీగా ఫ్రిడ్జ్ తీయడం, తినడం అనమాట, మా పని అదే. సో కాబట్టి 2 ప్యాకెట్లు చేసేస్తాను అనమాట. ఇప్పుడైతే నేను పిండినైతే ఒక ప్లేట్లోకి వేసుకున్నాను. అది కొంచెం ఉండలు లేకుండా కొంచెం విడదీసి అందులోకి ఇప్పుడు మీరు పచ్చి పాలు అనేవి ఉంటుంది కదా, సో మరగబెట్టనివి పచ్చిపాలే వేసేసుకోండి కలిపేటప్పుడు. ఇదేనండి కలుపుకునే మెథడ్ అనమాట. నార్మల్ నీళ్ళు వేసి కలిపే కన్నాను ఇలా పాలు వేసి కలిపినట్లయితే ఎలాంటి అంటే విడిపోకుండా, అలాగే మంచి సాఫ్ట్గా లోపల కూడాను బాగా ఉడుకుతుందన్నమాట వేయించేటప్పుడు కూడాను. సో పిండి మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మంచి సాఫ్ట్ డౌ లాగా కలిపేసుకోండి. సో ఇలా ఇక్కడ చూపిస్తున్నట్టుగా, ఇక్కడ మరీ తడిగా కనిపిస్తుంది కానీ కొంచెంసేపటికి అది పొడిగా అయిపోతుందండి. మరి అలా అని ఎక్కువ వాటర్ అనేది యాడ్ చేసేయద్దు. కొంచెం అంటే పాలు కానీ నీళ్ళు కానీ కొంచెం ఒక గ్లాస్ పాలు వేసుకున్నాను, మిగిలింది కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులో సాల్ట్ ఏది వేయాల్సిన అవసరం లేదండి, ఆల్రెడీ మనకి ఆ మిక్సీ పౌడర్లోనే అన్నీ ఉంటుంది అన్నమాట. కాబట్టి మనం ఏమి ఎక్స్ట్రా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. సో చూస్తున్నారు కదా, పిండి అనేది మన చేతికి అంటుకోకుండా ఉన్నట్లయితే చాలండి కలుపుకునే పద్ధతి అయితే. సో ఈ విధంగా కలిపేసుకొని పెట్టేసుకుంటున్నాను అనమాట. ఒక పక్కన పెట్టేసుకుందాము, ఒక 5 to 10 minutes అలా పక్కన పెట్టేసుకుందాము. అంతలోగా మనం షుగర్ సిరప్ అంటే పాకం రెడీ చేసుకుందాము. ఇక్కడైతే నేను 1.5 కప్పు వరకు షుగర్ అనేది పాకంకి పెట్టేసుకున్నానండి. 2 ప్యాకెట్లకి తగ్గట్టుగా నేను గులాబ్ జామ్ చేసుకుంటున్నాను కాబట్టి 1.5 లేదా 1.75 కప్పు షుగర్ వరకు యాడ్ చేసుకోవచ్చు. సో ఇలా పంచదార అంతా కలిపేసుకొని, అలాగే 1.75 కప్పు పంచదారకి 2 కప్పుల వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఇలా నీళ్ళు అంటే పంచదార కరిగి కొంచెం మన చేతికి టచ్ చేసినట్లయితే కొంచెం బంక బంకగా వేళ్ళకి అంటినట్టుగా వస్తే సరిపోతుంది, పాకం అయినట్టే. అంటే పాకం అంటే మరీ తీగ పాకాలు అలాంటివి ఏం అవసరం లేదండి. మన వేళ్ళతో టచ్ చేసినట్లయితే కొంచెం ఆ ఫీలింగ్ తెలుస్తుంది కదా పాకంది, అది సరిపోతుందన్నమాట. తర్వాత ఇక్కడ యాలక్కాయలు దంచుకుంటున్నాను. సో యాలక్కాయలు అనేది మిక్సీ కొట్టైనా వేసుకోవచ్చు, ఇలా దంచైనా వేసుకోవచ్చు, ఎలా అయినా వేసుకోవచ్చు. కానీ నేను ఏది చేసినా మిక్సీ పట్టినంత చేయనులేండి, జస్ట్ ఆ ఫ్లేవర్ కోసం యాడ్ చేసుకోవడమే అంతే. ఇంకా అంతకు మించి మిక్సీ పౌడర్ చేసుకోవడం మళ్ళీ అది మిగిలిపోతుంది, అదే దేంట్లోనూ వేయలేము, ఏం చేయలేము అనమాట. అందుకోసమే ఇలా దంచి అప్పటికప్పుడే వేసేస్తూ ఉంటాను అనమాట. సో మనకి షుగర్ సిరప్ కూడాను రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడైతే కడాయి పెట్టేసుకొని ఇంకా ఆయిల్ అయితే వేసేసుకుందాము డీప్ ఫ్రై కోసం. ఇప్పుడు గులాబ్ జామున్ ప్రొసీజర్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. సో మీరు బ్రేకులు రాకుండా, అంటే విరిగిపోకుండా బాల్స్ చేతికి ఆయిల్ అనేది టచ్ చేసుకొని గట్టిగా ప్రెస్ చేస్తూ దాన్ని స్లోగా ఉండని చుట్టుకున్నట్లయితే అది నీట్గా వస్తుందండి. మరీ ప్రెస్ చేసుకొని అలా చేయకుండా జస్ట్ ఒకసారి ప్రెస్ చేసినట్లయితే లోపలున్న ఎయిర్ బబుల్స్ అలాంటివి ఏవైనా చక్కగా పిండి మెల్ట్ అయిపోతుంది అనమాట. అప్పుడు లూజ్గా ఉండని చుట్టుకోండి. అలా చుట్టినట్లయితే మీకు ఎటువంటి బ్రేక్స్ రావు. అక్కడక్కడ ఇలా ఆయిల్ని చేతులకు అద్దుకుంటూ ఉండల్ని ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. సో ఇదేనండి చిన్న టిప్ అనమాట. మీకు ఒకవేళ కొత్త వాళ్ళైతే, అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి యూజ్ అవుతుంది, యూజ్ చేసుకోండి. సో ఇలా అన్ని ఉండలను అయితే ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇంతలోగా మనకి ఆయిల్ అయితే కాగిపోతుంది కాబట్టి అన్ని ఉండల్ని ప్రిపేర్ చేసుకున్నట్లయితే ఒక్కసారిగా వేసుకోవచ్చు అనమాట. అంటే మొత్తం కాకపోయినా కొంత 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 కొన్ని కొన్ని ఉండలను అయితే ప్రిపేర్ చేసేసుకుంటూ రెడీ చేసేసుకుంటే వేగంగా చేసేసుకోవచ్చు. ఇలా అన్ని బాల్స్ రెడీ చేసుకొని చక్కగా ఆయిల్ వేడైన తర్వాత ఒక్కొక్కటిగా ఆయిల్లో వదిలేసుకోవడమేనండి. ఇలా స్లోగా వదిలేసుకుంటే వాటంతటవి అలా స్లో ఫ్లేమ్లో, అంటే మరీ పెట్టేటప్పుడు ఆయిల్ కాగేటప్పుడు హైగా ఉండాలండి. తర్వాత స్లో చేసేసుకోవాలి. స్లో చేసుకొని అలా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నట్లయితే పైన వేగుతాయి, లోపల కూడాను
చక్కగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. సో ఇలా అన్ని గులాబ్ జాములన్నిటినీ నూనెలో వేయించేసుకొని పక్కన తీసుకొని తర్వాత షుగర్ సిరప్లోకి వేసేసుకోవడమేనండి. అంతేనండి, చాలా సింపుల్. అసలు గులాబ్ జామున్లు అంటే కష్టం అనే వాళ్ళకి ఇది చాలా సింపుల్ రెసిపీ అని చెప్తాను. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి పెట్టచ్చు. ఎవరు వచ్చినా భయపడకుండా హ్యాపీగా ఈ విధంగా చేసుకొని పెట్టండి. చాలా మంచి కాంప్లిమెంట్లు వస్తాయి, హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు. సో ఇప్పుడైతే అన్ని గులాబ్ జాములన్నింటినీ ఇలా షుగర్ సిరప్లో వేసేసి ఒక 1 అవర్ లేదా
వస్తుందా?
బాబా ఏందిరా ఇది, ఏంది ఇది?
ఓ 2 అవర్స్ అలా వదిలేస్తే చక్కగా పాకం అంతా మంచిగా గులాబ్ జామున్లోకి పీల్చుకొని మంచి సాఫ్ట్ సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా రెడీ అవుతాయండి.
గుల్ల గుల్ల జామ్. ఏం పొగడ పొగడొస్తాండాయి. అమ్మ పిసికి.
సో నేనైతే నా గులాబ్ జామున్ని హ్యాపీగా ఎంజాయ్ చేశాను. మరి మీరు కూడా ఇలానే చేసుకొని మీరు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి పెట్టి ఎంజాయ్ చేయండి. సో నేను నా పిల్లలతోనైతే ఒక పట్టు పట్టేస్తామన్నమాట. సో ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే, అంటే ఈ వీడియో ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. అంతేకాకుండా కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి రెసిపీలు, మంచి మంచి వ్లాగ్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాను. ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే కొట్టేసేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Keep smiling. Bye.